ఫ్రెండ్స్, ఇవన్నీ మీరు చూసుకోవచ్చు కందులు అనమాట. సో ఇవన్నీ కంది చేను, చాలా పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి ఇక్కడ, మీరు చూడండి. ఇవన్నీ కంది చేనులు అనమాట. ఈ పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి చూడండి. ఇక్కడైతే చాలా బీభత్సంగా ఉన్నాయి, ఉడిచి ఉడిచారనమాట, పండించారు, మీరు చూసుకోవచ్చు. అలాగే గుమ్మడి గుమ్మడికాయ చూపిస్తాను. ఇదే మనకు india లో గుమ్మడి ఆకు. అలాగే గుమ్మడికాయ చూపిస్తాను. ఇదే అన్నమాట గుమ్మడికాయ. చాలా చిన్నదిగా ఉంది ప్రస్తుతానికైతే గుమ్మడికాయ అనేది. ఆకులు అనేది ఈ విధంగా ఇటు రీతిగా ఉంటాయి మన విలేజ్లో గుమ్మడికాయలు అనేది. ఇది ఒకటి మీరు చూసుకోవచ్చు, ఇది ఒకటి. అలాగే వచ్చేసి మీకు చూపిస్తాను, చాలా ఉన్నాయి. ఇది పువ్వు అనమాట, మీరు చూసుకోవచ్చు. ఇది పువ్వు. ఇక్కడ ఉన్న రెండు కాయలు. ఇవన్నీ మనకు ఇటువంటి అన్నీ మనం విలేజ్లో మాత్రమే చూడగలం, లేదంటే మనకి ఎక్కడ దొరకవు ఇటువంటివి. చూసుకోవచ్చు. ఇదంతా కంది చేను అనమాట. సో అంతంత పెద్ద మొక్కలు అయి ఉన్నాయి. సీజన్లో వేస్తే చాలా పెద్దవి అయిపోతాయి అన్నమాట. చూపిస్తా మీకు. గుమ్మడికాయ చూసారు కదా, పెద్దది చూడండి. ఇది చాలా పెద్ద గుమ్మడికాయ. ఇది ఎంతది ఉంది ఒకసారి చూడండి. ఈ సైజు మాత్రం వస్తాయి గుమ్మడికాయలు అనమాట. మీరు చూసుకోవచ్చు. ఇవి ఆకు, ఇవన్నీ ఆకులన్నీ మొత్తం ఇది బడ్డు అనమాట. ఇలాగ వచ్చింది బడ్డు, ఇలా వచ్చి ఇలాగ వచ్చి ఇలాగ వచ్చి ఇక్కడ ఒక కాయ కాసింది. ఇదే చాలా పెద్దది కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe.